హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. చిన్నపిల్లలకు పెట్టే గుజ్జంగుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. 6 నెలల పిల్లల నుంచి 1.5 ఇయర్ పిల్లల దాకా కూడా పెట్టొచ్చు. బయట కొనే Cerelac కంటే కూడా ఇంట్లోనే ఇలాగ హోమ్ మేడ్ Cerelac చేసి పెట్టండి, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడాను. ముందుగా ఒక ప్లేట్లో ఒక హాఫ్ కప్పు దాకా బియ్యం వేసుకొని 10 జీడిపప్పు, 10 బాదం పప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మినపగుళ్ళు ప్లేస్లో మినపప్పు అయినా సరే 1 టేబుల్ స్పూన్ తీసుకొని, ఎర్ర కందిపప్పు మసూరి దాల్ 1 టేబుల్ స్పూన్, కందిపప్పు 1 టేబుల్ స్పూన్, పెసరపప్పు 1 టేబుల్ స్పూన్. ఈ పప్పులన్నిటినీ ఒక గిన్నెలోకి వేసుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. ఇలాగ నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళు మొత్తం వంపేసుకొని ఈ పప్పులను మాత్రమే ఒక క్లాత్ మీద ఇలాగ పరుచుకొని ఫ్యాన్ కింద ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. 2-3 గంటల తర్వాత ఈ పప్పులన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి పప్పులన్నిటిని వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాలు అనే కంటే కూడా ఈ పప్పులని లేకపోతే బియ్యాన్ని నోట్లో వేసుకుంటే మనకి క్రిస్పీగా ఉండాలి. ఇలాగ క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాము వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో 1 నిమిషం లేకపోతే ఒక 30 సెకండ్స్ దాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 30 సెకండ్స్ తర్వాత ఈ ఫ్రై చేసుకున్న పప్పులన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలాగా ప్లేట్లోకి తీసుకుంటే తొందరగా చల్లారుతాయి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పప్పులన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మీరు కావాలంటే ఫైన్ పౌడర్గా చేసుకోవచ్చు, లేకపోతే ఉప్మా రవ్వ ఉండిద్ది కదా, ఉప్మా రవ్వలాగా కొంచెం బరకగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం లైట్గా బరకగా చేశాను. ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక 2-3 మంత్స్ దాకా కూడా పాడవకుండా ఉండిద్ది. మీరు ఎప్పుడైతే గుజ్జంగుడు చేయాలి అనుకుంటారో అప్పుడు ఒక 2-3 టీ స్పూన్ల ఈ పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని సెమిథిక్ బ్యాటర్ లాగా నీళ్ళు వేసుకోవాలి. ఇలాగా సెమిథిక్ బ్యాటర్ లాగా చేసుకున్నాం కదా, దీనిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని చిటికెడు ఉప్పు లేకపోతే పటిక బెల్లం వేయండి. చాలామంది ఉప్పుతో చేస్తారు, నేనైతే కొంచెం టేస్టీగా ఉండిద్ది అని పటిక బెల్లం వేస్తాను. మీరు కావాలంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇలాగ నీళ్ళు బాగా బాయిల్ అవుతున్నాయి అనుకున్నప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ సెమిథిక్ బ్యాటర్ని ఒకసారి బాగా కలుపుకొని వేయండి. వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గర ఉండి ఇలాగ కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలాగా ఒక 4-5 నిమిషాల పాటు దగ్గర ఉండి కలుపుతూ కుక్ చేసుకుంటే ఇలాగ కొంచెం లైట్గా దగ్గర పడుతుంది.
ఇలాగ లైట్గా దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు నెయ్యి 1 టీ స్పూన్ వేయండి. నెయ్యి 1 టీ స్పూన్ వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసిన తర్వాత బాగా పూర్తిగా చల్లారిన తర్వాత చిన్నపిల్లలకి పెట్టాలి. మనం దీనిలో నెయ్యి వేసాము, అలాగే పప్పులు, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసాం కదా. బయట కొనే Cerelac కంటే కూడా ఈ Cerelac చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా హెల్తీ కూడాను. ఒకసారి ట్రై చేయండి.